June 12. బైబిల్ మీకెంత ప్రాముఖ్యం? మీకు డబ్బుండడం కంటే బైబిల్ ఉండడాన్ని మీరెక్కువ కోరుకుంటారా? కీర్తన 119 రచించిన విశ్వాసి దేవుని వాక్యం తనకు సర్వ సంపదల కంటే 14వ వచనం, వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే 72వ వచనం, బంగారు కంటెను అపరంజి కంటెను 127వ వచనం, చివరకు విస్తారమైన దోపు సొమ్ము కంటెను 162వ వచనం విలువైనదని స్పష్టం చేశాడు. నాకున్న సంఘాల్లో ఒకదానిలో నేను సహాయం చేయదలిచిన ఓ యవన జంట నాకు గుర్తొస్తుంది. వారికి ఓ ముద్దొచ్చే చిన్న కుమారుడు ఉన్నాడు. అయితే సంఘానికి, ఆదివారపు బడికి వచ్చే విషయంలో వారు చాలా నిర్లక్ష్యంగా ఉండేవారు. ఆ పిల్లవాడు అతనికి అవసరమైన క్రైస్తవ శిక్షణ పొందడం లేదు. వారింటికి నేనొక్కసారి వెళ్ళడంతో ఎందుకో అర్థమైంది. ఆ తండ్రి ఇంకా ఎక్కువ డబ్బు కావాలనుకున్నాడు గనుక అతను రెట్టింపు సమయం పనిచేయాలని ఆదివారాలు పనిచేసేవాడు. అతడు ప్రభువు దినాన పనిచేయాల్సిన అగత్యమేదీ లేదు, కానీ అతడు దేవుని వాక్యం కంటే డబ్బు కావాలనుకున్నాడు. అతడు ఎక్కువ సంపాదించాడు, కానీ దాన్ని నిలుపుకోలేకపోయాడు. ఆ కుమారుడు జబ్బు పడ్డాడు. దాంతో ఆ అదనపు సంపాదన వైద్యుల పాలైంది. మీరు నిద్ర కంటే దేవుని వాక్యాన్ని ఎక్కువగా కోరుకుంటారా? నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రిజాములు కాకమునుపే తెరచుకొందును. కీర్తన 119, 148. యూదులకు రాత్రి 3 జాములు ఉండేవి. సూర్యాస్తమయం నుండి రాత్రి 10 గంటల వరకు, రాత్రి 10 గంటల నుండి ఉదయం 2 గంటల వరకు, ఉదయం 2 గంటల నుండి సూర్యోదయం వరకు. కీర్తనకారుడు ప్రతి రాత్రి 3 సార్లు వాక్యం ధ్యానిస్తూ గడపడానికి నిద్ర మానుకునేవాడు. కానీ కొందరు క్రైస్తవులు ఆదివారపు ఉదయం వాక్యం చదువుకోవడానికి పడక దిగలేరు. మనం బాధలలో జయం పొందాలంటే మనం దేవుని వాక్యాన్ని ప్రేమించి తీరాలి. బైబిల్ నుండి: నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. కీర్తన 119, 105.
మరెక్కువ ధ్యానించడానికి కీర్తన 19:7 నుండి 11 వరకు, కీర్తన 43:3, కీర్తన 119:11 మరియు 18వ వచనం, యెషయా 34:16 మరియు 55:10, 11 వచనాలు. చేయాల్సిన పని: మీ హృదయంలో ఉన్న దేవుని వాక్యం మిమ్మల్ని పాపం చేయకుండా ఎలా కాపాడుతుందో యోచించండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.